నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, ఉచిత ఇసుక విధానాన్ని వైసీపీ ఆరోపణలు అర్ధరహితంగా ఉన్నాయని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు.
యా, అందరికీ నమస్కారం అండి. ఏదైతే ఉమ్మడి కూటమి ఎలక్షన్లో మేనిఫెస్టోలో ఉచిత విద్య, ఉచిత ఉచిత ఇసుక సప్లై చేస్తామన్నారు, దాన్ని ఆచరిస్తూ, మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీని ఆచరిస్తూ జీవో నంబర్ ఫార్టీ త్రీ ఇవ్వడం జరిగింది. ఇందులో ఉచిత ఇసుకగా మరి ఆ హామీని నెరవేరుస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే భవన నిర్మాణ కార్మికుల తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది కొంతమంది డంప్కి రీచ్కి కూడా తేడా తెలియకుండా కొంతమంది కామెంట్స్ పాస్ చేస్తున్నారు కనుక ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ పాలసీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన పెట్టినటువంటి పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీ ఖచ్చితంగా ప్రజలకు ఆమోదం ఉంది. రేపు ఇది బిల్డింగ్ యాక్టివిటీని, అంటే ఏదైతే భవన నిర్మాణ కార్మికులకి ఇసుక ఎప్పుడైతే అందుబాటు ధరలోకి వస్తుందో అది ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు పెంచి అది ఇంకో మార్గాల ద్వారా, ట్యాక్సెస్ ద్వారా మనకి ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటట్టు పరిస్థితులు కనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఉచిత ఇసుక వల్ల ప్రభుత్వ ఆదాయం గండి పడుతుందని చెప్పారు. కానీ సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు ఈ బిల్డింగ్ యాక్టివిటీ ద్వారా, ఉచిత ఇసుక ఇవ్వడం వల్ల బిల్డింగ్ యాక్టివిటీ ద్వారా నిర్మాణ రంగం బాగా బలోపేతం అవడానికి ఆస్కారం ఉంది కనుక ఏడు వేల కోట్ల దాకా కూడా ఆదాయం ఇంకో విధంగా రావడానికి ప్రభుత్వానికి ఆస్కారం ఉంది. ఇలాంటి మంచి ఆలోచన చేసినందుకు మేము భవన నిర్మాణ కార్మికుల తరపున, అలాగే నిర్మా యావత్ నిర్మాణ రంగం తరపున, గాజువాక ప్రజానీకం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అనకాపల్లి జిల్లాలో ఉన్నత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన హోంమంత్రి అనిత.
పద పద రాజా పద. తుని దగ్గర చూసేదాకా. నమస్తే. నమస్తే. పర్లేదు పర్లేదు.
To uh, select the site of inspection as well as the other issues related to irrigation and the uh, benefit of
మా అందరికీ నమస్కారం. ఆ, కొంచెం అర్జెంట్ మీటింగే కదా, నైట్ నైట్ చెప్పేసరికి అందరూ గబగబా రావాల్సి వచ్చింది. బట్ సీఎం గారి ప్రోగ్రామ్ మనకి లెవెన్త్ ఇక్కడ మనకు చెప్పారు. సో మన లెఫ్ట్ మెయిన్ కెనాల్ని విజిట్ చేయడం మన అనకాపల్లి జిల్లాలోని మేజర్ ప్రోగ్రామ్ అది. అక్కడ నుంచి అనకాపల్లి నుంచి వైజాగ్ వెళ్ళిపోతారు సార్, భోగాపురం దగ్గరికి వెళ్ళిపోతారు. సో అది సపరేట్ అక్కడ ఆ డిస్ట్రిక్ట్తో మనం చేసుకోవచ్చు. ఈ విషయం ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని ఎందుకంటే ఇమీడియట్గా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని, సేమ్ టైం రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని కొంచెం రమ్మని చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు ఇమీడియట్గా మనం ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ మనం ప్లేస్ ఐడెంటిఫై చేసుకుంటే సార్కి మనం అక్కడ విజిట్ చేయడానికి ఒకటి ఏంటంటే టూ టైప్స్ ఆఫ్ ఇష్యూస్. ఒకటి ఇష్యూ బేస్డ్ ఉంటుంది, ఇష్యూ బేస్డ్ చూపించాలి మనం, ఎందుకంటే పోలవరం ఎంతవరకు ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ మనం మన గవ- ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయాలి. ఎక్కడ మనకి ప్రాబ్లమేటిక్ గా ఉంది అది సార్కి చూపించి.
రాజమండ్రిలో ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమం పుష్కర్ ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన గోదావరి ఘాట్స్ ను పరిశీలించిన ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, మినిస్టర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పరిమిత వనరుల్లో గోదావరి తీరాన్ని మనం అభివృద్ధి చేసుకోగలిగాం. ఇవాళ టెంపుల్ టూరిజం పెరుగుతూ ఉంది, యాత్రికులు పెరుగుతూ ఉన్నారు. దాని ఆధారంగా రాబోయే పుష్కరాలు ఇరవై ఏళ్ళలో వచ్చే పుష్కరాలను ఆధారంగా చేసుకుని నగరాన్ని అభివృద్ధి చేసుకునే కార్యక్రమంలో భాగంగా ఇవాళ టూరిజం చేసాం. గోదావరి అనేది ప్రకృతి ప్రసాదించే వరం. ఆ ప్రాంతాన్ని అంతా చక్కగా తీర్చిదిద్దుకోవడం, కాలుష్య నివారణ లేకుండా చేసుకునే కార్యక్రమం. ఇవాళ రెండు ప్రాజెక్టులు, ఒకటి గోదావరి కాలుష్య నివారణ పథకం కింద డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచడం, అలాగే టెంపుల్ టూరిజం గోదావరి ప్రక్షాళన పేరుతోటి ఈ గోదావరి తీరం అంతా కూడా కొత్త కొత్త ఘాట్స్ అన్ని నిర్మాణం చేసుకుంటూ అభివృద్ధి చేసుకునే కార్యక్రమం. మనకి పుష్కరాలు అనేది ఒక వేదికగా, ఒక అవకాశంగా మలుచుకొని నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నగరం ఇంకా విశాలంగా పెరుగుతూ ఉంది, విశాలమైన రహదారులు రావాలి, ట్రాఫిక్ కంజెషన్ లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని రకాలుగా అభివృద్ధి చెందితేనే వ్యాపారాలు పెరుగుతాయి, వ్యాపారాలు పెరిగితేనే ఉపాధి లభిస్తుందనే ఆలోచనలో కార్యాచరణ ముందుకు సాగుతుంది.
విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గమ్మను దర్శించుకున్న తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు తదితరులు దర్శించుకున్నారు.
అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం ద్వార్లపూడి సమీపంలో పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పరిశీలించిన హోంమంత్రి వంగలపూడి అనిత, అనకాపల్లి జిల్లా కలెక్టర్, ఎస్పీ తదితరులు పాల్గొన్నారు.
పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ని విజిట్ చేయడానికి పాయకరావుపేట నియోజకవర్గంలో ఎస్రాయవరం మండలంలో ఉన్న దార్లపూడి విలేజ్ దగ్గర ఉన్న ఆక్వాడక్ట్ని విజిట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. ఇప్పుడే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కలిపి ఆ ప్లేస్ను కూడా విజిట్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఆక్వాడక్ట్ అసంపూర్తిగా నిర్మితమై ఉండిపోయిందో అదంతా కూడా ఇప్పుడే విజిట్ చేయడం జరిగింది. సార్ ఎక్కడికి వస్తారు, ఎక్కడ విజిట్ చేస్తారు అన్న విషయాన్ని అన్ని అన్నింటినీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు డే ఫస్ట్ నుంచి కూడా పోలవరాన్ని కంప్లీట్గా పూర్తి చేయాలి, పోలవరాన్ని పూర్తి చేసి సుమారుగా ఇక్కడ ఉన్న రైతాంగాన్ని అందరినీ ఆదుకోవాలి అన్న ఒకే ఒక కలతో ఈరోజు ఆ రో ఆ రోజు ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పనిచేయడం, మన ముఖ్యమంత్రి వర్యులు పనిచేయడం మనందరం చూసాం. దానిలో భాగంగానే ఇప్పుడు ఇంకా ముఖ్యమంత్రి అయ్యి నాకు తెలిసి పన్నెండో తారీఖున మనకి ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా. ఇంకా నెల రోజులు కాకముందే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని విజిట్ చేయడం, అదేవిధంగా లెఫ్ట్ మెయిన్ కెనాల్ని ఇక్కడ విజిట్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ముఖ్య ఇప్పుడు ఈ పోలవరం కూడా అతి తొందరగా పూర్తి అవ్వాలి, అవుతుందని మేము అందరం కూడా ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మనకి మార్నింగ్ వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగి అక్కడ నుంచి బై హెలికాప్టర్ ఇక్కడికి వస్తారు. హెలిప్యాడ్ కూడా ఇక్కడ మన స్కూల్లోనే హెలిప్యాడ్ కూడా పెట్టుకొని.
ఉచిత ఇసుక అని చెప్పి ఇక్కడికి వస్తే టన్నుకు ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అంటున్న వైసీపీ ప్రభుత్వంలోని టీడీపీ పాలనలో పెద్ద తేడా ఏమీ లేదు అన్న ప్రజలు.
పాలెంలో పులవరి పంచాయతీలో రీచ్ పెట్టారండి, ఇసుక రీచ్. మేము ఇసుక కోసం వచ్చాము ట్రాక్టర్ల వల్ల. మేము మాకు చెప్పిన ధర మామూలుగా చెప్పిన ధర ఏంటంటే ఎనభై ఎనిమిది రూపాయలు అని చెప్పారు. దానికోసం మా ట్రాక్టర్లను తీసుకొని పొద్దున్న ఆరింటికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడికి వస్తే ఆరు వందల యాభై డెబ్బై ఐదు రూపాయలు అని చెప్పి చెబుతున్నారు టన్ను ఇసుక. అంటే నాలుగున్నర టన్ను పడుతుంది ట్రాక్టర్కి, మూడు వేల యాభై రూపాయలు చెప్తున్నారు ఇప్పుడు రేటు. ఇక్కడ రేటు ఇక్కడికి వచ్చినాక ఇసుక చూస్తే ఇసుక కొద్దిగా గవ్వాను ఇక్కడ ఇది ఇసుక ఉందండి ఇక్కడ ప్రస్తుతానికి. మేము వచ్చిన ప్రకారం అయితే మటుకు ఇక్కడ టన్ను ఎనభై ఎనిమిది రూపాయలు మేము వచ్చాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చినాక ఆరు వందల డెబ్బై రూపాయలు అవుతుంది టన్ను. దీనికి అధికారులను అడిగితే మాదేముంది, పైనుంచి మాకు ఆర్డర్ అని చెప్పని చెబుతున్నారు.
శ్రీ శ్రీ వరహాలక్ష్మీ నరసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపరంగా సాగింది.
శ్రీ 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 లక్ష్మీ స్వామి వారి యొక్క నిత్య కళ్యాణ మహోత్సవం యందు ఈనాడు ఉభయనాథులు సమర్పించిన ముహూర్తం.
డ్రగ్స్ పై తెలంగాణ సీఎంకి సపోర్టుగా ఉంటాము అంటున్న హీరో సిద్ధార్థ.
నమస్తేనండి, నేను మీ సిద్ధార్థ్ని. భారతీయుడు టూ సినిమాలో మేము జీరో టాలరెన్స్ గురించి మాట్లాడుతున్నాం. Zero tolerance against corruption, zero tolerance against drugs. అలాంటి భారతీయుడు టూ సినిమా ప్రెస్ మీట్లో ఇవాళ ఒక ప్రశ్నానికి సమాధానం చెప్తున్నప్పుడు నా మాటల్ని కొంతమంది మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. ఆ మిస్అండర్స్టాండింగ్ని నేను వెంటనే క్లియర్ చేసేయాలి. I completely support Chief Minister Revanth Reddy garu and the Telangana state government in their fight against drugs. మన పిల్లల భవిష్యత్తు వాళ్ళ చేతిలో మాత్రం కాకుండా మన చేతుల్లో కూడా ఉంది. అండ్ వాళ్ళ ఫ్యూచర్ని కాపాడుకోవటం మన కర్తవ్యం అవుతుంది. So I'm hundred percent with Chief Minister Revanth Reddy garu and his government in their initiative and directives to involve the film industry to make a better society with the government. Till now in my career, I've always supported social initiatives and I will continue to do that. My words in the afternoon only meant that nobody had forced us from the government and that we were doing it out of our own free will. And so I want to congratulate the Chief Minister and his government on their persistent fight against the drug menace. We are with you, sir. Bharatiyudu two in cinemas, July twelfth, zero tolerance. Jai Hind.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.